దీపా
ఇట్లా కొట్టు, ఇట్లా కొట్టు, ఇట్లా కొట్టు.
వెయిటింగ్ ఉండాలి.
చదువు
జనాలు కలిసి తిప్పు, జనాలు తిప్పు తిప్పు గారంతా ఇక్కడ ఉన్నా చూడు ఈ పక్క.
శ్రీశైలము, శ్రీశైలం ఉత్త ఆడాలంటే అడిగిందా? ఉత్త ఆడాలంటే శ్రీశైలంలో మీ అమ్మాయి ఏం మనుషులు వాళ్ళు.
ఈరోజు పెట్టప్ప, ఇది పరిస్థితి, ఇది పరిస్థితి.
ఈరోజు పెట్టారు రాజా. ఏంటి? ఓ
కండక్టర్
మగోడు ఏడెక్కేది, ఏడెక్కేది?
మగోళ్ళు ఊరున్నారా?
ఎవరు ముగ్గురు ఉండాలి.
మగోళ్ళే లేరు, ఆడోళ్ళంతా ఎక్కేది. మగోళ్ళు మగోళ్ళే లేరు.
మా బస్సు అంటాడు.
పనుంటే ఫోన్ చెప్పి ఉద్యోగం వచ్చినందుకు లక్షల చైర్మన్ పిల్లలు వచ్చినాడు. చూపించాను ఆధార్ కార్డు. ఏం
సీట్ల కోసం మగోళ్ళు వెనకాడతారు కానీ ఆడోళ్ళు ఏం ఆడుకో వెనకాలరు.
మార్చి వరకే ఉన్నాయి, మార్చి వరకే బాగానే. అదే మార్చి వరకే, మార్చి వరకు పద్ధతి ఈ బాగా మిషన్ పోయినాయి.